మంచిగ ధర్మశాస్త్రములు మందికి జెప్పగ నేర్తుగాని నే కించతనాలు మానగద కేవల దుర్గుణుడన్ సుబుద్ధి లేదు ఇంచుకయైన గాని మనసెప్పుడు చంచలమందుచుండు నా సంచిత పాప కర్మముల జంపుము ధర్మపురి నృకేసరి. భావం: ఓ ధర్మపురి నృకేసరి, ఎంతో మంచిగా ధర్మశాస్త్రాలు మందికి చెప్పడం నాకు వచ్చు. ఇతరులను కించపరిచే పని నేను మానను. నేను కేవలం దుర్గుణాలు కలవాడని కొంచెం బుద్ధి కూడా లేదు. నా మనసు చంచలమై ఉంటుంది. వీటన్నిటికీ కారణం నా పూర్వజన్మ పాపాలు. ఆ సంచిత పాపకర్మలను నశింపజేయుము. నన్ను నీ భక్తుడిగా మార్చుకొని నాకు ముక్తిని ప్రసాదించు అంటూ శేషప్ప నరసింహస్వామిని శరణాగతి వేడుతాడు.